-8 degrees అంట. ఇగో మా వాళ్ళు అందరూ వచ్చేసారు లోపలికి. చేతులు అయితే లిటరల్ గా ఫ్రీజ్ అయిపోతున్నాయి ఇక్కడ.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మన Vizag లోని ఒక మినీ Kashmir ఉందని మీలో ఎంతమందికి తెలుసు? సమ్మర్ స్పెషల్ కాబట్టి బయట వేడి కూడా ఉందని చెప్పి ఈ రోజు అయితే ప్లాన్ చేసాం. సో అలాంటి ఒక క్రేజీ స్నో ప్లేస్ కి అయితే మనం వెళ్ళబోతున్నాం. అది ఎక్కడుంది, ఏంటి, అక్కడ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా లేట్ చేయకుండా మా వాళ్ళు కూడా ఇంకా స్టార్ట్ అయిపోయారు. నేను కూడా ఇప్పుడు నీట్ గా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోవాలి. వీడియో అయితే క్రేజీగా చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
ఇందాక దాకా వెదర్ బానే ఉంది, సడన్ గా మబ్బేసింది. ఇంకా అనకాపల్లిలో ఫుల్ గా వర్షం అంట. మనకు కూడా ఇక్కడ ఫుల్ గా చినుకులు స్టార్ట్ అయ్యాయి. అంటే మనం స్నో వరల్డ్ కి వెళ్తున్నామని చెప్పి వెదర్ కూడా చల్లగా అయిపోయి మనకి ఆ వైబ్ ఇచ్చేస్తుంది. సో చూద్దాం పదండి అక్కడికి వెళ్ళి. మనమైతే వచ్చేసాం అక్కయ్యపాలెం దగ్గరికి, Vishwanath sports club. So guys final గా విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ కి వచ్చేసాం. ఇక్కడ చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, ఏవేవో అక్కడ ఫన్ జోన్లు ఇవన్నీ ఉన్నాయి. మనమైతే ఈ స్నో స్టేషన్ కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి బయట కూడా లైట్ గా చినుకులు స్టార్ట్ అయ్యాయి. సో లోపలికి వెళ్ళి స్నో స్టేషన్ ఎలా ఉందో ఏంటనేది చూద్దాం పదండి. సో గైస్ ఇదేనమాట స్నో స్టేషన్. బయట చూడండి డిజైన్ ఎంత బాగుందో, మంచి 3D design తోని ఫీల్ అంతా బాగా చేయించారు. సో గైస్ స్నో స్టేషన్ కి ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటది, ఇక్కడ టికెట్ తీసుకోవాలి. అండ్ ప్రైస్ వచ్చేసరికి అడల్ట్ కి 677 రూపీస్ ప్లస్ 122 GST అంట, 799 రూపీస్ అంట. చైల్డ్ కి 649 రూపీస్. అండ్ ఇక్కడ సెషన్ స్లాట్స్ ఉంటాయి, ఒక్కొక్క స్లాట్ బట్టి పంపిస్తారనమాట. ఇప్పుడు 10 AM to 11 AM అన్ని 1 అవర్ స్లాట్స్. మనం ఇప్పుడు ఏ స్లాట్ కి వెళ్తున్నాం హరి? 6 to 7 వెళ్దామా? సో ఆల్రెడీ టైమ్ 5-6 అయింది కాబట్టి 6 to 7 slot కి వెళ్దాం. ఇక్కడ టికెట్ తీసేసుకున్న తర్వాత లోపల ప్రాసెస్ అంతా చూపిస్తాను. యాక్చువల్ గా సమ్మర్ కదా, వేడిగా ఉందని స్నో స్టేషన్ కి చల్లగా ఉంటదని వస్తే బయట ఏటి గురు వర్షం పడుతుంది.
మనతో అలాగే ఉంటది.
వర్షం పడి బయట కూడా చల్లగా అయిపోయింది.
ఇప్పుడు రొటీన్గా ఉండకూడదు కదా.
మనతో పాటు హ్యారీ, ఎప్పుడు ఫోన్ లో బిజీ ఉండే రవి.
అడుగు అక్కడ ఉన్నాడు అక్కడ.
హాయ్ చెప్పు గురు. హాయ్ భలే చెప్తాడు గురు. అరుణ్, ఇంకా మన ఫుడ్ వాళ్ళ వాళ్ళందరూ ఉన్నారు. లోపల ఒక పెద్ద ప్రాసెస్ ఉన్నట్టుంది. అమ్మా ఇది వచ్చేసరికి హాల్. హాల్ ఏంటి ఎంత పెద్దగా ఉంది, పైన పెద్ద టీవీ, ఇక్కడ ఏవేవో ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఏమేంటి రోల్స్, పఫ్స్, ఏవేవో ఐటమ్స్ ఉన్నాయి. ఓకే, ఫస్ట్ ఇక్కడ మనం బ్యాగ్స్ తీసుకోవాలి. ఇందులో మనం చెప్పులు అయితే పెట్టేయాలి, తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ సాక్స్లు తీసుకోవాలి. అందరికి ఒకటే సైజా? బటా సైజ్ ఏదో అది వేసుకోకుండా లోపల పంపించరు. మనం అక్కడికి వెళ్ళి జాకెట్లు, షూలు ఇవన్నీ తీసుకోవాలి. సాక్స్లు వేసుకోగానే ఇది కొద్దిగా జారుతుంది. అక్కడ దాకా పరిగెట్టుకొని జారుకుంటే వెళ్దాం కౌంటర్ దగ్గర. పద. షూ సైజ్ నాది 11, 12. అంత పెద్ద షూ సైజులు ఉంటాయండి ఇక్కడ. వేరే కలర్ లేదండి గైస్. ఇలా షూలు, ఈ జాకెట్లు ఇస్తారు మనకి. లేడీస్ కి, కిడ్స్ కి అండ్ జెంట్స్ కి సెక్షన్స్ అయితే ఉంటాయి. గ్లౌజులు ఎవరా? ఇలా గ్లౌజులు కూడా ఇచ్చేస్తారు. ఇవి కూడా తీసుకొని డ్రెస్అప్ అయిపోదాం. బా బాగుంది. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళాలి, స్నో స్టేషన్ లోపలికి. గురు నీది ఎర్ర జాకెట్, నాది బ్లూ జాకెట్. ఏ తప్పు తప్పుగా మాట్లాడుతున్నావు నువ్వు.
కాదురా, నాది ఎరుపు జాకెట్.
గైస్ ఇక్కడ చూడండి, నిజంగా ఏదో జింక కనిపిస్తున్నట్టు స్నోలో ఉన్నట్టుంది కదా.
ఇక్కడ పుల్ల ఉంది, అది కనిపించట్లే.
పులే నువ్వా? ఓకే ఓకే ఓకే, ఏదో జోకేసో నవ్వుతాలే. అబ్బా పెద్ద హడావిడి హడావిడిగా ఉంది. అండ్ ఈ లోపల చూడండి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ రాశారు. ఐస్ హౌస్ లో దూరినట్టు భలే ఉంది. లోపల చలి అయితే మామూలుగా లేదు, చలి స్టార్ట్ అయింది ఇక్కడ నుంచే. Vizag లో మనాలి. లోపల ఇంకేమేమి యాక్టివిటీస్ ఉన్నాయో చూడాలి, ఎక్సైటెడ్ గా ఉంది నాకు. నువ్వు కొద్దిగా బాగా వీడియోలు షూట్లు తీయు. మనోడు నేపాల్ నుంచి వచ్చాడంట, నేపాల్ నుంచి. లోపలైతే రకరకాలుగా ఉంది. స్నో చూసారా, స్నో లాగా. అమ్మా లోపల చలి మాదు చూసారా, పొగలాలు వస్తున్నాయి నోటి నుంచి. ఎంత చలిగా ఉంది ఏంటి లోపల. అపార్ట్మెంట్ చూడండి, ఏదో మనకి వేరే దేశంకి వచ్చినట్టు. షికాగో అంట, షికాగో. ఇగో మా వాళ్ళు అందరూ వచ్చేసారు లోపలికి. లోపల చూసారు ఎలా ఉందో, అమ్మా చేతులు ఫ్రీజ్ అయిపోతున్నాయి ఫుల్ గా. మొత్తం ఇలా చిన్న ప్లే ఏరియాస్, ఐస్ తో చేసిన సోఫా. ఐస్ అసలు మెల్ట్ అవ్వదు, ఎందుకంటే ఈ లోపల ఆ చలి మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇది కూడా చూడండి, మొత్తం బిల్డింగ్ ఎంత బాగుందో. ఇట్లోనే ఆడుకోవచ్చు. తిరిగిపోతే బిల్లు కట్టమంటారేమో. ఆ పైన చూసారా, మొత్తం ఏసీస్ పెట్టారు. నార్మల్ గా ఒక షిమ్లా మనాలి వైపు వెళ్తే ఎలా ఉంటది అలాగే ఉంటది, చాలా బాగుంటది. అండ్ ఇది వచ్చేసరికి స్లైడ్స్ ఇవన్నీ ఉన్నాయి. లిటరల్ గా నోస్ అంతా ఫ్రీజ్ అయిపోతున్నాయి. ఇది మనకి ఏమంటారు, నోట్లో నుంచి పొగలు, మొహం కూడా ఫ్రీజ్ అయిపోతుంది అయ్యా, మామూలుగా లేదు లోపల. ఇక్కడ బాస్కెట్ బాల్ ఆడుకోవచ్చు, ఇక్కడ ఏవేవో ఉన్నాయి మొత్తం. లోపలైతే మీకు కన్ఫర్మ్ గా ఒక మనాలి షిమ్లా వస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంది ఫీల్ మాత్రం. ప్రతి వాళ్ళు ఈ స్నోఫాల్ బయటికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయలేరు కాబట్టి ఇలాంటి ఒక ప్లేస్ కి వస్తే ఒక గంట సేపు వేరే ప్రపంచంలో ఉంటారు మీరు, వేరే దేశం వేరే ప్రపంచం, చాలా చాలా బాగుంటది. ఫ్యామిలీతో వస్తే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేయొచ్చు, అదిరిపోయింది. అండ్ ఇక్కడ చూడండి ఐస్ ఎలా ఉంది చూసారా, అది ఎలా ఉంటది. డాన్స్లు పాటలు అన్ని వేశారు, అవన్నీ ఎంజాయ్మెంట్ ఉంది. గురు దీన్ని ఏమంటారు చెప్పి ఆ లోపలికి వెళ్ళు.
నెక్స్ట్ ఇడ్లీ.
ఇగ్లు లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, బయటకు వచ్చే, బయటకు వచ్చే, ఏం చేస్తావు లోపల? ఏం తప్పు చేశాడు రా ముసలోడు, పాపం ఫ్రీజ్ అయిపోయి కూర్చుంటే స్నో తినిపిస్తున్నారేట్రా ఆడికి, స్నోతో తలంబ్రాలు చేస్తున్నారేట్రా మీరు, ఏంట్రా? సో ఇలా ఉన్నాయి గైస్, చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి పోలార్ బియర్. ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? ఏ అక్కడ ఎలాగో తెలుసా కెమెరాలో. ఇది వచ్చేసరికి గ్లూ పడిపోయాను, ప్యాంట్ తెలిసిపోద్దిరా. పట్టుకో పట్టుకో పట్టుకో, ఒకసారి పట్టుకో. కింద కూర్చుంటే ప్యాంట్ తడిసిపోతుంది గైస్. భలే ఉన్నావు, ఏం ఎత్తుతున్నావు? గురు మేము ఇప్పుడు ఎక్కడున్నాం తెలుసా? హిమాలయాస్ లో ఉన్నాం, హిమాలయాస్ లో.
మొత్తం ఇసుక ఇసుక.
మొత్తం మంచు మంచు మంచి మంచు.
మంచి ఇసుక ఇది, మంచి ఇసుక భలే ఉంది. చలి మాత్రం మామూలుగా లేదు guys, చూడండి. రింగిలా ఛీ ఎలా అమ్మో చలేసేస్తుంది, చేతులు ఫుల్ ఫ్రీజ్ అయిపోయి. మా ఓడిస్ పెట్టి చూడండి ఎలాగైపోయిందో. వావ్ సూపర్, కొత్త ప్రేమ. ఐస్ ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఇంటికి పట్టుకెళ్ళిపోతామే కానీ ప్లాన్ అంతా ఐస్. భయ్యా అంత ఐస్ ఉంది, తెలియలేదు లోపల.
తెలియలేదే. ఇది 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 ఎంత ఐసా? ఎంత ఐస్ నాకు తెలియకుండా ఎలాగొచ్చింది. ఇక్కడ మౌంటైన్ రాక్ క్లైంబింగ్, దీని పేరేంటి? లైట్ ఆపేశారు, డిస్కో ఆన్ చేశారు ఇక్కడ, డిస్కో లైట్. అక్కడ డాన్స్ చేయాలి ఇప్పుడు. జిమ్ బాడీ ఎక్కువ, హ్యారీ ఒకటే జిమ్ బాడీ ఎక్కుతున్నాడు పైకి రిస్క్ చేసి. మేము ఎక్కలేము, ఆ రోప్ తెగిపోద్దాం. మామూలుగా లేదే.
8 degree -8 degrees అంట.
-8? ఆహా, -8 డిగ్రీస్ అంట.
తోలు ఊడిపోతుంది.
బో మామూలుగా చేతులు అయితే లిటరల్ గా ఫ్రీజ్ అయిపోతున్నాయి ఇక్కడ. వర్త్ ఎక్స్పీరియన్స్ తెలుసా, వస్తే మాత్రం ఒక 1 అవర్ వర్త్ ఎక్స్పీరియన్స్. అండ్ ఇక్కడ చూడండి స్ట్రీట్స్ లో లైట్లు కూడా ఆన్ చేస్తారు. సో గైస్ ఇక్కడ స్లైడర్స్ ఇలా టైర్లు లాంటివి ఉన్నాయి. ఇవేంటంటే ఇక్కడ ఐస్ స్లైడ్ చేయడానికి మంచి ఫన్ ఉంటది. మన టైర్లు మనమే పట్టుకెళ్ళాలి. బాబు ఒక టైర్ పట్టరా, ఒక టైర్ పట్టరా. Harry full fun.
ఫారెన్లో ఉన్న ఎలా ఉంటున్నారు?
ఫారెన్ లో ఉన్న వాళ్ళు ఎలాగుంటున్నారు కానీ అమ్మ బాబే ఫ్రీజ్ మామూలుగా -8 డిగ్రీస్ కి ఎలాగుందంటే ఇంకా దానికన్నా తక్కువ ఉన్న వాళ్ళకి తట్టుకోలేము. అసలు చాలా చలిగా ఉంది అసలు, చేతిలో ఫుల్ గా ఫ్రీజ్ అయిపోయి, కాలు కూడా ఫ్రీజ్ అయిపోయి. బాబాయ్ అందరికి మొత్తం దోలు తీరిపోయింది. వచ్చేసాం బయటికి, ఫుల్ ఫోటోలు తీసుకున్నాం.
అయితే నేను తీసుకోలేదు.
లోపల అందరు అందగాలే.
అయితే పెళ్లి ఫోటో, పెళ్లి ఫోటో
పెళ్లి ఫోటో అంట, మా ప్రీ వెడ్డింగ్ షూట్, మా వాడిది ప్రీ వెడ్డింగ్ షూట్. త్వరలోనే పెళ్లి జరుగుద్ది, అందరికి పిలుస్తాడు. పిలకపోతే మనమే వెళ్ళిపోదాం, పిలకుండా కూడా. సో బయటికి వెళ్ళి మీతో మాట్లాడదాం. సో గైస్ ఫైనల్ గా స్నో స్టేషన్ నుంచి అయితే వచ్చేసాం. అసలు అదేం చలయ్యా బాబు, చేతులంతా ఫుల్ గా ఫ్రీజ్ అయిపోయి బయటకు వచ్చినంత వరకు సెట్ అవ్వలేదు చేతులు. -8 డిగ్రీస్ అలా మెయింటైన్ అవుతూనే ఉంటే చాలా ఏసీలు పెట్టారే, ఫుల్ గా ఐస్ పెట్టి దాని మీద ఇంకా స్నో టైప్ లో వేసి ఇంకా దాంతో పాటు ఏసీ కూడా టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి దగ్గర దగ్గర ఫుల్ ఫ్రీజ్ -8 డిగ్రీస్ ఉంటది మీకు లోపల.
చూసావు కదా ప్లీజ్.
లిటరల్ గా మీరు ఇక్కడ నుంచి ఆ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఏదో వేరే ప్రపంచం, వేరే దేశం, అక్కడ దేశంలో వాళ్ళు ఎలాగ స్నో లో ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటది అంటారో ఒక 1 అవర్ లో మీరు మొత్తం ఎక్స్పీరియన్స్ చేసేస్తారు, ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. నిజం చెప్పాలంటే మనాలి, Kashmir, వేరే దేశాలకు వెళ్ళి స్నో లో ఎంజాయ్ చేయలేకపోతే Vizag లోని ఈ ప్లేస్ లోని మీరు వస్తే మాత్రం పక్కాగా ఆ ఫీలింగ్ అయితే వచ్చేస్తది, ఆ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చేస్తది. వన్ టైం ఎక్స్పీరియన్స్ ఒకసారి డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో వచ్చి ఎగ్జిబిషన్ లోని స్నో వరల్డ్ అంటారు, అలాగే లోపల ఏదేదో ఆడేసుకుని వచ్చేస్తాం అలాగే ఉంటదేమో అనుకున్నాను. కానీ వన్స్ వచ్చి లోపలికి వెళ్ళిన తర్వాత
థీమ్ కూడా ఆ చికాగో అదంతా థీమ్ చాలా బాగుంటుంది లండన్ లో.
అదే నార్మల్ గా ఎల్లాటప్పగా పెట్టేయకుండా లోపలికి వెళ్ళగానే మీరు ఏదో వేరే ఫారెన్ కంట్రీలో ఉన్నట్టు ఒక ప్రొఫెషనల్ స్నో స్టేషన్ లా ఉంది ఇది. ఫోటోలు తీసుకోవడానికి, మెయిన్ గా ఫోటోలు తీసుకోవడానికి one of the best spot. But ఇది సమ్మర్ స్పెషల్ కాబట్టి, సమ్మర్ సీజన్ కాబట్టి స్నో స్టేషన్ కి అయితే వెళ్ళాం. బాబు మనోడైతే లోపలికి వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఫోటోలు వీడియోలు తీస్తూనే ఉన్నాడు అందరికి.
ప్లీజ్
He is our photographer.
ఆడ అలా తీయబట్టి మనకు మంచి ఫోటోలు వస్తే మనం అప్లోడ్ చేస్తాం.
అది ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఎక్కడికైనా తినడానికి వెళ్ళేసి అటు నుంచి అటు ఇంటికి వెళ్ళిపోతాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.